తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా వరద, బురద, దురద, ఆపై బాధ అన్నట్టుగా పరిస్థితులు అయిపోయింది. హైదరాబాద్ నగరంలో ప్రతిరోజు దినం తప్పకుండా వర్షాలు ఏదో ఒక మూలన కురుస్తూనే ఉన్నాయి. ఎందుకు వస్తున్నాయో ఏందో ఎవరికి అర్థం కావట్లేదు. నిజానికి ఈ వర్షాలన్నీ హైదరాబాద్లో కాకుండా పంట పొలాల దగ్గర ఊర్లలో పడి ఉంటే బాగుండు అని కొంతమంది రైతులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తుంటే, మరికొంతమంది రైతులు మాత్రం పంటని నష్టం చేయడానికే వర్షాలు వస్తున్నాయి అంటున్నారు. మరి ఇట్లా జరగడానికి గల ప్రధాన కారణాలు ఏంటంటే వాతావరణంలో మార్పులు, విపరీతమైన పొల్యూషన్ తెలంగాణ నగరాన్ని, తెలంగాణ ప్రాంతాన్ని, హైదరాబాద్ నగరాన్ని ముంచేసింది. ఈ విపరీతమైన పొల్యూషన్ వల్ల మనకు రక్షణ కవచంగా ఉండేటువంటి ఓజోన్ పొర మీద ఎఫెక్ట్ పడ్డది. ఈ ఓజోన్ పొర మీద ఎఫెక్ట్ పడడం వల్ల భూమి మీద అతినీలలోహిత కిరణాలు డైరెక్ట్గా పడడం వల్ల మంచుగడ్డలు విపరీతంగా కరిగి ఆవిరై వాటరు, ఈ క్లౌడులు ఎక్కువగా, మేఘాల సముదాయం ఎక్కువగా పెరగడం వల్ల రెండు మేఘాలు గుద్దుకొని ఇట్లా క్లౌడ్ బ్రస్టింగ్ జరుగుతుంది. అది కూడా ఎక్కడైతే ఓజోన్ పొర దెబ్బతిన్నదో, ఎక్కడైతే ఓజోన్ పొర ప్రాబ్లమ్స్ ఉన్నాయో అక్కడ మాత్రమే ఈ వర్షాలు అత్యధికంగా కురుస్తున్నాయనే విషయాన్ని మీరు అందరూ గుర్తించాలి. దీనికి గల ప్రధాన కారణం ఏంటంటే పొల్యూషన్ని మనుషులు కావాల్సిన దానికంటే 10-20 రెట్లు పెంచుతూనే ఉన్నారు. వాతావరణాన్ని, నీటిని, అలాగే గాలిని, ఇలా అన్నిటినీ కూడా మనిషి పొల్యూట్ చేసుకుంటూ వస్తున్నాడు. ఈ పొల్యూషన్ నుంచి వీలైనంత తొందరగా కంట్రోల్ విధానాన్ని తీసుకొచ్చి పారిశ్రామికీకరణను అభివృద్ధి చెందుకుంటే, ఈ పాలిటిక్స్ సరైన విధానంలో ఉంటే ఖచ్చితంగా ఇటువంటివి రావు.